ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం లంకపల్లిలో వనమహోత్సవం కార్యక్రమాన్ని మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి మంత్రులు మొక్కలు నాటే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం అటవీ శాఖ ఏర్పాటు చేసిన అడవిలో నాటే మొక్కల విత్తనాల స్టాల్స్ను, చిత్రపటాలతో చేసిన ఎగ్జిబిషన్ను మంత్రులు తిలకించారు. అటవీ సిబ్బంది నాటిన మొక్కలను పరిశీలించిన మంత్రులు వారిని అభినందించారు. మొక్కలు నాటడం ముఖ్యం కాదని వాటిని సంరక్షించడమే ధ్యేయంగా సిబ్బంది పనిచేయాలని మంత్రులు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం వనమహోత్సవం కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ హితం కోసం పాటుపడాలని విజ్ఞప్తి చేశారు.
సస్టైనబిలిటీ అందరూ మనల్ని ఆదర్శంగా తీసుకొని.